ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో తెలుసా? చూసారు కదా, రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్ ఇది. అంటే ఇది 1930లో alluri sitaramaraju గారు మన్యం వీరుడు. అంటే మనం ఎక్కడో చేగువేర గురించి ఏదో చెప్పుకుంటాము, బట్ ఒక 100 మంది చేగువేరలకి సమానం గొరిల్లా యుద్ధం అనేటటువంటి దాన్ని శివాజీ తర్వాత మన యొక్క తెలుగు వీరుడైనటువంటి alluri sitaramaraju గారే ఆయన మొదలుపెట్టారు. మంగళ పాండేలు ఇలాంటిటువంటి వాళ్ళు కాదు, అసలు మొట్టమొదట యాక్చువల్గా బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడ్డ తెలుగువాడు alluri sitaramaraju గారు. ఆయన తిరగాడని ప్రదేశం, ఆయన వచ్చి వెళ్ళినటువంటి రాజవొమ్మంగి స్టేషన్. ఈ స్టేషన్ మీద కూడా ఆయన దాడి చేశారు. సో మేబీ దీన్ని అలాగే వదిలేశారు, బట్ లోపల ఎలా ఉందో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. పదండి ఒకసారి చూద్దాం. సో ఇదే ఆ చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశము. సో ఇక్కడ పోలీసు వారిని పర్మిషన్ అడిగాను, అడిగితే వాళ్ళు లోపలికి వెళ్ళడానికి మనకి అనుమతి అయితే ఇచ్చారు. కిందన ఈ టైల్స్ ఇవన్నీ అయితే మార్చారు కానీ బట్ ప్రదేశం అయితే అలాగే ఉంది. సో అప్పుడు ఉండేటటువంటి జైల్ ఇక్కడ ఇలా ఉంది. సో ఆ జైలు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. సో ఇది అంటే వాళ్ళకి బయటికి వెళ్ళడానికి కూడా లేకుండా దాదాపుగా సుమారు ఒక 20 అడుగులు పైకి ఎత్తుగా అయితే ఉన్నాయి. ఇవి చిన్న చిన్న ఇలాగ ఒక 2 రూమ్లు ఉన్నాయి. అదే ఇది ఒకటి, ఇది ఒకటి. యాక్చువల్గా పశువులు ఇవన్నీ కూడా మేబీ వీటిని లోపలికి వదిలేయడం వల్ల చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అంటే వాళ్ళకి బయట నుంచి సూర్యుడు లేకపోతే ఆ చంద్రుడు కనిపించేటటువంటి పరిస్థితి తప్ప వేరే పరిస్థితి అయితే లేదు. సో ఇక్కడ సీతారామరాజు గారి యొక్క గుర్తుగా ఇక్కడ కొన్ని పటాలు పెట్టారు. సో ఈవిడ సీతారామరాజు గారి తల్లి సూర్యనారాయణమ్మ గారు, అలాగే సీతారామరాజు గారి చెల్లెలు సీతమ్మ గారి ఫోటోలు, అలాగే ఆయన కుడిభుజమైనటువంటి సీతారామరాజు గారి కుడిభుజం మల్లుదొరగా ఆయన యొక్క ఫోటో ఉంది. అలాగే alluri sitaramaraju గారి తమ్ముడు సత్యనారాయణ రాజు, సో ఆయన, సో మన్యం వీరుడు విప్లవ జ్యోతి సీతారామరాజు గారు. సో అక్కడ ఉండేటటువంటి 1924 మే 1 నుంచి 6 వరకు alluri సేనలకు బ్రిటిష్ సేనలకు మధ్యన కొండపల్లిలో జరిగినటువంటి పోరు దృశ్యం అని చెప్పి ఇక్కడ ఒకటి వేశారు. సో ఆ పైన కొండపై నుంచి ఆయన తుపాకులతోటి, కిందన మైదాన ప్రాంతం, అక్కడి నుంచి గిరిజన వాడలు దాటుకుని వచ్చినటువంటి బ్రిటిషర్స్ తోటి. ఇక్కడ కింద ప్రాంతం మాత్రం కొంచెం శుభ్రం చేయాల్సి ఉంది. ఇదైతే ఎలా పడితే అలా ఉంది ఇది.
కొంచెం దారుణంగా ఉంది. మేబీ ఇదేంటో ఇక్కడ దీన్ని ఏమైనా వీటికేసి కట్టేసేవారేమో మరి, ఇదేంటో నాకు తెలియలేదు. అంటే ఈ వివరాలు చెప్పడానికి కూడా ఇక్కడ ఎవరు లేరు. ఇది సీతారామరాజు గారి చిన్నప్పటి ఫోటో. ఇది ఆయన్ని ఎన్కౌంటర్ చేసినప్పుడు శవపరీక్షలు జరిపినటువంటి సందర్భంలో బ్రిటిష్ ప్రభుత్వం వారు తీసినటువంటి ఫోటో. దురదృష్టం ఇలాంటి ఫోటోలు చూడడం. నిజంగా ఆయన యాక్చువల్గా కృష్ణదేవి పట్టణంలో ప్రవేశించినప్పుడు అక్కడ ఉన్న నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో పూజ చేస్తున్నప్పటి యొక్క చిత్రం ఇది. ఖచ్చితంగా ప్రతి తెలుగువాడు తెలుసుకోవాల్సినటువంటి చరిత్ర ఇది. అందరూ కలిసి చుట్టుముట్టి ఒంటరిని చేసి కాల్చి చంపారు. సో వీళ్ళందరూ వీరులుగా ఈరోజు వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఒక శాంతి మతం ఏదైతే ఉందో దానిని ఎవరైతే పాటిస్తున్నారో వాళ్ళు కూడా చూసి తెలుసుకోండి ఒకసారి ఇక్కడ ఏం జరిగిందో, వాళ్ళు ఏం చేశారు. సో గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఆత్మత్యాగం బలిదానం చేసినటువంటి సీతారామరాజు మీరు తెలుసుకోవాలి. మనం ఎవరి వైపు వెళ్తున్నాము, ఎవరి వైపు ఉంటున్నాము అనేటువంటి తెలుసుకుంటే కనీసం కొంతలో కొంతైనా మార్పు వస్తుంది. సో కొయ్యూరు మండలం ముంపయ్యేట్లో గాయాలు కడుక్కుంటున్న అల్లూరిని పోలీసులు చుట్టుముట్టినప్పుడు, అంటే యుద్ధం చేస్తున్నప్పుడు గాయాలు తగిలినప్పుడు ఆయన నీళ్లతో శుభ్రం చేసుకుంటున్న ఈ టైంలో దొంగచాటుగా వచ్చి చుట్టుముట్టారు. సో ఇది పరిస్థితి. ఇక్కడ ఇంకొక గది కూడా ఉంది. ఇది కూడా ఏదో జైలు లాగా ఉంది, మరి ఏదైనా ఆఫీస్ రూమ్ ఇది ఏంటో తెలియలేదు నాకు. సో ఇదంతా కూడా బ్రిటిష్ కాలం నాటి కట్టడము, ఇదైతే ఇంకా అలాగే ఉంచారు. సో ఇది బయట ప్రదేశము. కట్టడాలన్నీ కూడా ఇంకా సేమ్ అలాగే ఉన్నాయి. ఇక్కడ ఒక గది కనబడుతుంది, ఏంటో చూసే ప్రయత్నం చేద్దాం. రావట్లేదు, ఇది బాగా గట్టిగా ఉంది. సో ఇదండి మన్యం వీరుడు alluri sitaramaraju గారితో అనుబంధము సంబంధం ఉంది. ఆయన వచ్చి తిరిగి వెళ్ళి దాడి చేసినటువంటి పోలీస్ స్టేషన్ ఇది. సో మరోసారి మరో విషయంతో మళ్ళీ కలుస్తాను. సూర్యాకులి సైనింగ్ ఆఫ్.